రాజమండ్రి పుణ్యక్షేత్రం శ్రీనివాస్ గారు ఉపాధ్యక్షులుగా ఉన్నారు. కర్నూలు రాయపాటి శ్రీనివాస్ గారు ఉపాధ్యక్షులుగా ఉన్నారు. తెనాలి రత్నాకర్ గారు ఉపాధ్యక్షులుగా ఉన్నారు. రత్నాకర్ గారు ఫోన్ చేశారు, కాస్త లేట్ అవుతుంది సార్ వస్తానని. రాయపాటి శ్రీనివాసరావు గారికి ఆరోగ్యం బాగాలేదు, అందుకని ఆయనకి జలుబు, దగ్గు, జ్వరం ఉంది, అందుకని నేను అందులోకి రాకూడదు అనుకుని రావట్లేదు సార్ అని చెప్పాడు ఆయన. పుణ్యక్షేత్రం శ్రీనివాస్ గారు వస్తానన్నా రాలేదు. వంజరపు రవిశంకర్ గారు మరి మనకి అందుబాటులో లేరు, ఫోన్ కూడా టచ్లో లేరు, మరి ఆయనకి ఏమి ఇబ్బందో తెలియదు ఇది. అందుకని ఉపాధ్యక్షులుగా ఉన్న వాళ్ళు ఎవరు మనకి అందుబాటులో లేరు. అందుకని వేదిక మీదకి మన అసోసియేషన్ అధ్యక్షులైనటువంటి బీకేఎన్ఎస్ ప్రసాద్ గారిని వేదిక మీదకి సగర్వంగా ఆహ్వానిస్తున్నాం. తర్వాత మనకు అన్ని విధాలా కూడా మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం అనేటటువంటిది మనకి తెలుగు షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ పునాది. ఆ ఏర్పాట్లో కూడా పూర్తిగా ఈ అసోసియేషన్ ఏర్పాట్లు కూడా వారి భాగస్వామ్యం ఇవన్నీ మనకున్నాయి. అందువల్ల ఈ యొక్క విజ్ఞాన కేంద్రం కార్యదర్శిగా ఉన్నటువంటి పిన్నమనేని మురళీకృష్ణ గారిని వేదిక మీదకి సగర్వంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ఆహ్వానిస్తున్నాం. అలాగే మన సంఘానికి వెనుదన్నుగా జాషువా సాంస్కృతిక వేదిక, జాషువా జయంతి ఉత్సవాల్లో భాగంగా మనం ఇంతవరకు ఉత్సవాలు నిర్వహించుకుంటూ వచ్చాం. ఆ జాషువా సాంస్కృతిక వేదికకి కార్యదర్శిగా ఉన్నటువంటి, ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి గుండు నారాయణరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మన ఉపాధ్యక్షులు ఎవరైనా వస్తే వారు వేదిక మీదకి వస్తారు. ఎవరైనా వచ్చే ఈ నలుగురు ఎవరు వచ్చినా సరే వేదిక మీదకి వస్తారు. ఇప్పుడు మనం మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. ముఖ్యంగా మన అసోసియేషన్ రెండు వేల పదిహేడు
అలాగే మన కార్యదర్శి టివి రాజు గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం.
అలాగే మనకి యాక్చువల్లీ ఇంతకుముందు రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి మహిళల్లో ముగ్గురు మహిళల్లో ఒక్కలే ఇక్కడికి వచ్చున్నారు, పంతులు లలిత్ గారు. లలిత్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సరేనా మిత్రులారా, మనం రెండు వేల పదిహేడులో ఈ అసోసియేషన్ ఏర్పడింది, తెలుగు షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్. రెండు వేల పద్దెనిమిదిలో దీన్ని మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నాం సంఘాన్ని.
చేసుకుని కార్యకలాపాలను మనం ప్రారంభించాం. రెండు వేల పదిహేడులో ఉత్సవాల పేరుతో జాషువా జయంతి ఉత్సవాల్లో భాగంగా రెండు వేల పదిహేడులో ఆహ్వానించినప్పుడు దాదాపు నూట నలభై రెండు చిత్రాలు ఇక్కడ వచ్చినాయి మన దగ్గరికి. అప్పటి నుంచి ఇప్పటివరకు కూడా దాదాపు నూట ముప్పై, నూట డెబ్బై, రెండు వందల లోపు ఎప్పుడు కూడా వస్తూనే ఉన్నాయి షార్ట్ ఫిల్మ్స్. మనం ఇప్పటివరకు ఏర్పడిన తర్వాత ఏ సంవత్సరం కూడా ఆగలేదు. కోవిడ్ మీ అందరికీ తెలుసు, ఈ కరోనా నేపథ్యంలో కూడా రెండు వేల ఇరవైలో మొత్తం దేశం లాక్డౌన్ ప్రకటించి దాదాపు ఎక్కడికక్కడ స్తంభింపజేసి నడిచెళ్తున్న వాళ్ళందరినీ కూడా నరకయాతన చూపించినటువంటి ఆ తరుణంలో కూడా, ఆ పరిస్థితుల్లో కూడా మన అసోసియేషను కార్యక్రమాలు ఆగకూడదని చెప్పి మనం ఆన్లైన్లో పోటీలు నిర్వహించాం. ఆన్లైన్లో పోటీలు నిర్వహించినప్పుడు కూడా దాదాపు ఆన్లైన్లో పంపించమన్నా సరే, మనం ఆన్లైన్లో మీరు వీక్షించండి, మీరు ఇళ్ళకాడ ఉండి అని చెప్పినా సరే నూట యాభై చిత్రాలు వచ్చినాయి, నూట యాభై ఎనిమిదో ఎన్నో వచ్చినాయి అప్పుడు. సో అందువల్ల ఏంటంటే ఎప్పుడు కూడా మనం ఇంతవరకు ఏ సంవత్సరం కూడా మన కార్యక్రమాల్ని ఆపలేదు, అది నిరంతరాయంగా మనం కొనసాగిస్తూనే వస్తున్నాం. మీ అందరికీ తెలుసు, ఇందులో చాలామంది పార్టిసిపేట్ చేశారు. రెండు వేల ఇరవై ఒకటి మొన్న గత సంవత్సరం, అప్పుడు కూడా మనం బ్రహ్మాండంగా నిర్వహించుకున్నాం ఈ కార్యక్రమాలు. అయితే ఆ రోజు ఏంటంటే మనకు ఆర్పి పట్నాయక్ గారు వస్తారని ఆ రోజు అనుకోకుండా రాలేకపోయారు, అమెరికా వెళ్ళిపోయిన కారణంగా. ఇప్పుడు వారు బయలుదేరారు. ఆయన కాశీ విశ్వనాథ్ గారు ఇద్దరు వస్తున్నారు. అలాగే రామ్ భీమన్ గారు ఆల్రెడీ నిన్నే వచ్చారు, ఈరోజు సాయంత్రం ఆయన కూడా వస్తారు. మిత్రులారా, ఈ సంవత్సరం మనం నిర్వహించినటువంటి వ్యవహారంలో కొంత ప్రత్యేకత ఉంది, కొంత ఇబ్బంది కూడా ఉంది. రెండు విషయాలు కూడా మనం గమనించాలి. ఈ సంవత్సరం మనం రాష్ట్ర కమిటీ కూర్చొని ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీన ఈ కార్యక్రమాలు నిర్వహించుకునేటప్పుడు మనం డెబ్భై ఐదు సంవత్సరాలు స్వాతంత్ర్యం నిండుకున్నటువంటి సందర్భంలో అసలు మహిళలు పడుతున్నటువంటి ఇబ్బందులు చాలామందికి తెలియని అంశాలు చాలా ఉన్నాయి. మా మురళీకృష్ణ గారు ప్రత్యేకంగా మనకి ఒక దీని రూపంలో ఇచ్చారు. అది నిజంగా చూస్తుంటే నాకు కూడా కొత్తగా ఇన్ని ఇబ్బందులు ఉంటాయా, మహిళలు ఇన్ని ఇబ్బందులు అనుభవిస్తారా నిజంగా అని అనిపించే విధంగా బోల్డని సమస్యల్ని, దాదాపు ముప్పై ఎనిమిది సమస్యల్ని ఆయన గుర్తించి ఇందులో పెట్టడం జరిగింది. ఇది సహజంగా మనం మా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంలో ఆయన జాషువా సాంస్కృతిక వేదిక, మన మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం కలిసి చేసినటువంటి కార్యక్రమంలో ఇవన్నీ అంశాలు ఇచ్చి చిత్రలేఖనం పోటీలకు ఆహ్వానించారు. ఆహ్వానిస్తే దాదాపు రెండు వందల పైచిలకు బొమ్మలేసి చక్కగా పిల్లలు పెద్దలు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. అప్పుడు అనిపించింది అసలు మనం కూడా ఎందుకు మహిళా సమస్యలు ప్రత్యేకంగా తీసుకొని పెట్టకూడదు అని మనం కూడా కొన్ని సమస్యల్ని ఒక ఇరవై రెండు సమస్యల్ని మీ అందరికీ వేశాం. ఇరవై రెండు సమస్యలను గుర్తించి, అంటే సార్ ఇచ్చినటువంటి విజ్ఞాన కేంద్రం ఇచ్చినటువంటి దీనిలో మనం కొన్ని మినహాయింపులు ఇచ్చుకొని, అంటే షూటింగ్ చేయడానికి సినిమా తీయడానికి ఇబ్బందికరంగా లేకుండా మనం ఈ అంశాల మీద తీయగలుగుతారు అనుకున్నటువంటి అంశాలు మనం ఒక ఇరవై రెండు అంశాలని గుర్తించి వీటిని మనం మీ ముందు పెట్టడం జరిగింది. దాని ద్వారా మనకి నిన్న ఈరోజు ప్రదర్శితం అవుతున్నటువంటి ముప్పై చిత్రాలని మనకంటే దాదాపు తొంభై ఎనిమిది సినిమాలు ఈసారి వచ్చినాయి. అంటే నూట నలభైకి తొంభై ఎనిమిది. అంటే ఇది ప్రత్యేకమైన అంశం. ఎందుకంటే మేము అనుకునేటప్పుడు రాష్ట్ర కమిటీ కూర్చున్నప్పుడు కూడా ఆన్లైన్లో కూర్చొని ఈ విషయాన్ని అనుకునేటప్పుడు కూడా, సార్ మహిళా సమస్యల దగ్గర మా దగ్గర కూడా షార్ట్ ఫిల్మ్స్ లేవు సార్, మేము ఎట్లా పంపించాలి మా దగ్గర అంటే మనం అనుకున్నాం ఏప్రిల్ నుంచి మే, జూన్, జూలై మూడు నెలలు మనకి మధ్యలో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా తీయాల్సిందే, కొత్తగా పంపించాల్సిందే అనుకున్నాం. అనుకునేటప్పుడు కూడా మేము అనుకున్నది ఏంటంటే యాభై నుంచి వంద మధ్యలో వస్తాయి అనుకున్నాం. మా అంచనా కరెక్ట్ అయిన ఇప్పుడు కూడా తేలింది. అందుకని దీనిలో నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి అంశాలు ఏంటంటే, ఒకటి, ఇస్తే మన షార్ట్ ఫిల్మ్ మేకర్స్ ఏదైనా అంశాన్ని ఇస్తే చక్కగా అందిపుచ్చుకొని చేస్తున్నారు అనేటటువంటిది గమనించాల్సినటువంటి మొదటి విషయం. ముఖ్యంగా మనం మన అసోసియేషన్ సాధించినటువంటి విజయాల్లో మొట్టమొదటి విజయం ఏంటంటే రెండు వేల పదిహేడులో మనం ఎల్లాజీ గారు ఓకే ఓకే రండి రండి వచ్చేయండి, స్టార్ట్ అయింది మీటింగ్, రండి.
చెప్పండి, ఇక్కడ బాలోత్సవ భవన్ అని చెప్పండి.
ఓకే ఓకే బాలోత్సవ భవన్లోనే ఉన్నామండి, బాలోత్సవ భవన్ రెండో ఫ్లోర్,
రెండో ఫ్లోర్, రెండో ఫ్లోర్.
రండి రండి రండి. గమనించాల్సినటువంటి ముఖ్యమైన అంశం ఏంటంటే రెండు వేల పదిహేడులో మనం షార్ట్ ఫిల్మ్స్ ఆహ్వానించినప్పుడు ఏమి సమస్యలు ఇవ్వలేదు. నిడివి పెట్టి మనం ఇరవై నిమిషాల లోపు ఉన్నటువంటి సినిమాలు పంపించమని, షార్ట్ ఫిల్మ్స్ ఏదైనా సరే పంపించమని చెప్పాం. చెబితే దాదాపు అప్పుడు కూడా నూట నలభై నూట యాభై సినిమాలు వచ్చినాయి. అయితే అందులో పూర్తిగా ప్రేమ మీద తీసినటువంటి సినిమాలే. అందరూ కూడా ఒక అబ్బాయి ఒక అమ్మాయి ప్రేమ, వీళ్ళిద్దరి మధ్యనే ప్రేమ. ఇక తల్లి తండ్రి మధ్య ప్రేమ ఉండదు, అన్నదమ్ముల మధ్య ప్రేమ ఉండదు, అక్క చెల్లెల మధ్య ప్రేమ ఉండదు, తల్లి కొడుకు మీద ప్రేమ ఉండదు, ఇలాంటి ఏం రాలా. మనం అప్పుడు అనుకున్నాం, ఓహో అంటే అంశాల మీద అంటే ఎక్కువ షార్ట్ ఫిల్మ్స్ ఇట్లా ప్రేమ మీదే పిల్లలు తీస్తున్నారు, మన వాళ్ళందరూ కూడా దాని మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు అని అనుకున్నాం. తర్వాత రెండు వేల పద్దెనిమిది రెండు వేల వచ్చేసరికి ఇలా ఇవ్వకుండా కొన్ని అంశాలు ఇద్దాం అనుకున్నాం, కొన్ని అంశాలు ఇచ్చాం. ఆ అంశాల మీద షార్ట్ ఫిల్మ్స్ వచ్చినాయి. రెండు వేల పంతొమ్మిది కూడా మనం అంశాలు ఇచ్చాం, వాటి మీదే వచ్చినాయి. రెండు వేల ఇరవై కూడా ఆన్లైన్లో కూడా అంశాలు ఇచ్చాం. అలాగే రెండు వేల ఇరవై ఒకటి కూడా మనం అంశాలు ఇచ్చాం. ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే మహిళల మీద అంశాలు ఇచ్చాం. మీరు గమనించాల్సినటువంటి గొప్ప విషయం అంటే మీకు కూడా కొత్తగా అనిపిస్తుంది, ఇది మీ అందరికీ కూడా ఇద్దాం అనుకుంటున్నాను. సాయంత్రంలో అవకాశం ఉంటే మీకు ఇది నేను తెప్పించి ఇస్తాను. ఒకటి, తల్లి గర్భంలో ఆడపిల్ల ఉందని తేలితే గర్భంలోనే ఆడపిల్లను అబార్షన్ చేసి చంపేయటం.
రెండు, వరకట్నం కానుకల పేరుతో స్త్రీని వారి తల్లిదండ్రులను వేధించడం, కొట్టడం, సూటిపోటి మాటలు, పుట్టింటికి పంపేయటం. మూడు, భర్త తాగి భార్యను కొట్టడం. నేను మనం చూసాం, చాలా సినిమాలు వచ్చినాయి వీటి మీద. భర్త తాగి భార్యను కొట్టడం, తన భార్యను తాను కొట్టే హక్కు ఉందని వాదించడం. పెద్ద విషయం ఏంటంటే ఇద్దరు భార్యాభర్తలు కనుక రోడ్డు మీద తన్నుకుంటుంటే మన వాళ్ళు ఎవరైనా వెళ్ళి ఆపండి అన్నాం అనుకో, నువ్వెవడవా మా ఇద్దరి మధ్య ఆపడానికి, ఇద్దరు అంటుంటారు ఈ మాట. అటు ఆవిడే అంటది, ఇటు ఈయన అంటాడు. ఇది ఒక హక్కు అనమాట. మా ఆయన నన్ను కొట్టుకుంటాడండి, మీరెవరు అసలు మధ్యలో మాట్లాడడానికి? ఇలాంటి అంశాలు. అట్లాగే స్త్రీకి నచ్చిన వాడితో వివాహాన్ని నిరాకరించడం, దీంట్లో మళ్ళీ కులము, మతము, ఆర్థికం, ఇలా రకరకాల ఇబ్బందులు. అలాగే పోలీసులు, సైన్యం, ప్రభుత్వ అధికారులు కూడా స్త్రీలపై అత్యాచారాలు. రాజకీయ నాయకులు, ఉన్నతాధికారులు, ప్రభుత్వ నేరస్తులకు, ఈ నేరస్తులకు సహకరించడం అంటే ఒక ఆడ మగ మధ్యన జరిగినటువంటి అంశాన్ని మిలిటరీ దగ్గర నుంచి పోలీస్ వ్యవస్థ దగ్గర నుంచి న్యాయ వ్యవస్థ దాకా, అధికారుల దాకా సహజంగా మగవాడికి సపోర్ట్ చేయడం. అంటే మగవాడు తప్పు ఉన్నా మగవాడిని సమర్థించేటటువంటి తత్వం. అలాగే బూతులతో స్త్రీలను అవమానించడం. చీటికి మాటికి కాస్త కోపం వచ్చిందనుకోండి మగాడికి, నీ అమ్మని మొదలెడతాడు. అసలు ఎంత దుర్మార్గం అండి అసలు, అమ్మని అంటానికి నువ్వు ఎవడవు అసలు. ఈ అంశాన్ని కూడా ఇక్కడ మనం పెట్టాం, చేర్చాం. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ పేద మహిళలు అంటే డబ్బున్న వారికి, అగ్రకులాల వారికి చిన్నచూపు. డబ్బు అధికారంతో ఏమైనా చేయొచ్చు, నేరం నుంచి తప్పించుకోవచ్చు అనేటటువంటి భావన. అలాగే రాజకీయ నాయకులు, పెత్తందారులు, పురుష అహంకారులు గాజులు తొడుక్కొని లేవంటాం. చూడండి ఎంత విచిత్రం అంటే, ఎవరైనా ఏదైనా అముకునంటే పెద్దవాళ్ళ దగ్గర నుంచి కింద వాళ్ళు మేము గాజులు తొడుక్కోలేదండి అంటే గాజులు తొడుక్కోవడం నేరమా? మేమేం గాజులు తొడుక్కోలేదు, మేమేం చేయలేదు అంటే గాజులు తొడుక్కున్న వాళ్ళు ఏమీ చేయలేరని ఎంత చులకన భావన చూడండి. అందుకని వీడు కూడా మేమేం గాజులు తొడుక్కోలేము అంటే మేము బాగా చేస్తాం, మేము గాజులు తొడుక్కున్న వాళ్ళం కాదంటే ఆడవాళ్ళు ఏం చేయలేరని. ఎంత దుర్మార్గమో చూడండి. అలాగే గాజులు, కుంకుమ, పసుపు లాంటివి పంపుతా ఉంటాం. ఏదైనా గొడవ వచ్చిందనుకోండి, అది మా మా కేసీఆర్ గారు అక్కడ మా తెలంగాణలో కేసీఆర్ గారు ముక్కు నేలకు రాస్తానంటుంటాడు, ఆడతో రాయిస్తానంటుంటాడు. అలాగే ఇదొక పద్ధతి అనమాట, పసుపు కుంకుమ పెట్టి పూలు పెట్టి పంపిస్తానంటాం వాళ్ళ ఇంటికి. అంటే ఇవన్నీ ఆడవాళ్ళకి సంబంధించిన విషయాలు కదా, వీటిని చులకన చేసేటటువంటి అవకాశం వాళ్ళ దృష్టిలో. అలాగే ఆడవారికి ఆడవారే శత్రువు అని ప్రబోధించడం, ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువు అండి అని ప్రబోధించడం. ఈ టీవీ సీరియల్స్ చూడండి మీరు, టీవీ సీరియల్స్ మొత్తం అసలు సీరియల్స్ అన్నీ కూడా ఆడవాళ్లే విలన్స్. ఎంత దుర్మార్గం అంటే అసలు ఆడవాళ్ళు అలాంటి వాళ్ళు నాకు తెలిసిన నూటికి ఎక్కడో ఎక్కడో అరాకొరా ఉంటారు తప్ప ఆ ఒక్క అంశాన్ని తీసుకుని ఆ ఒక్కళ్ళని తీసుకుని మొత్తం అందరికీ మీద రుద్దటం ఇది దుర్మార్గమైన అంశం. అలాగే స్త్రీలపై యాసిడ్ దాడులు, వేధింపులతో ఆత్మహత్యలు గురికొల్పడం, పురుషుడికి కష్టం కాబట్టి స్త్రీకి కూడా ఇష్టపడాల్సిందేనని రకరకాలుగా లొంగదీయడానికి ప్రయత్నాలు.
సమస్త ప్రపంచానికి పునరుత్పత్తి కేంద్రం స్త్రీ. అలాంటి స్త్రీకి ఎంత దుర్మార్గం అంటే ఆ నెలసరి కార్యక్రమం వచ్చినప్పుడు ఇంట్లోకి రావద్దనేటటువంటి కుటుంబాలు ఇప్పటికీ చాలా ఉన్నాయి. అదేదో నేరం కింద, అదేదో చాలా దారుణమైనటువంటి విషయం కింద ఇట్లా చూసేటటువంటి వ్యవహారం. చివరికి ప్రభుత్వాలు కూడా దుర్మార్గం ఏంటంటే శానిటరీ నాప్కిన్స్ మీద జిఎస్టీ వేశారు. ఇందాక మన నాయకులు అక్కడ జెండా వందనం చేస్తున్నప్పుడు చెప్పారు కొన్ని విషయాలు, ఏమనుకోవద్దు, మనం తప్పదు కొంతమంది అడ్రస్. హలో సనరా గారు రండి, రండి రండి, ఏం లేదు, హెల్ప్ హాస్పిటల్ రోడ్డు అని చెప్పండి వచ్చేస్తారు. Raghavayya park, help hospital road, మా అమరావతి బాలోత్సవ భవనం, లేకపోతే మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం, హెల్ప్ హాస్పిటల్ రోడ్డు అనండి. ఓకే సార్, కిలోమీటర్ అండి, కిలోమీటర్న్నర అంతకంటే. ఓకే రండి. అలాగే ఇది నాప్కిన్స్ మీద కూడా, ఆ శానిటరీ నాప్కిన్స్ మీద కూడా ఎంత దుర్మార్గం అంటే జిఎస్టీ వేశారు. అంటే ఎంత ఎంత అహంకారం కాకపోతే ఇది, వాటి మీద కూడా జిఎస్టీ. అలాగే విద్యాలయాలు, పని ప్రదేశాల్లో అసలు కొన్ని మీరు గమనించాల్సినటువంటి అంశాలు ఏంటంటే, షాపులో పనిచేసినటువంటి స్త్రీలకి కూర్చునే హక్కు లేదు. మగవాళ్ళు షాపులో పనిచేస్తే కొంతమంది కూర్చుంటారు, ఆడవాళ్ళు మాత్రం కూర్చోవడానికి వెయ్యరు. అంటే మగవాళ్ళు ఒక షాపులో పనిచేస్తున్నారు నలుగురు అనుకోండి, ఒక ఆరుగురు ఆడవాళ్ళు ఉన్నారు అనుకోండి, నాలుగు స్టూల్సే వేసుకుంటారు, నాలుగు కుర్చీలు వేసుకుంటారు. అది కేవలం మగవాళ్ళు కూర్చోవడానికి హక్కు, ఆడవాళ్ళకి మాత్రం లేదు. ఆడవాళ్ళు నుంచోనే పొద్దున్నే సాయంత్రం దాకా ఆ షాపులో ఉండాలి. ఇట్లాంటి ఇబ్బందులు. అలాగే స్త్రీ స్త్రీకి చీర కట్టుకుంటే చుడిదారు, జీన్సు, ప్యాంటు సౌలభ్యం. నిజంగా ఇవన్నీ సౌలభ్యమైనటువంటివి. వాటి మీద కూడా ఆంక్షలు. ఇంట్లో ఉన్నటువంటి పెద్దలు నువ్వు ఇదే వేసుకోవాలమ్మా డ్రెస్సు, కొడుకు ఎలాంటి డ్రెస్ వేసుకున్నా పర్లేదు, జీన్ ప్యాంటు కన్నాలు పెట్టుకుని వాడు ప్రత్యేకంగా చించేసుకుని వాడు ఏం వేసుకున్నా కొడుకు కాబట్టి వేసుకోవడానికి నీ ఇష్టం. కానీ ఆడవాళ్ళు మాత్రం ముందు తల్లిదండ్రులే చెప్పేస్తారు, అమ్మ నువ్వు ఈ డ్రెస్ వేసుకోకు, చక్కగా పైనుంచి కింద వరకు ఒక డ్రెస్ ఒక వీలుంటే ఒక డ్రమ్ము లాంటి తొడుక్కొని హాయిగా రోడ్ల వెంబడి తిరుగని చెప్తుంటారు. అది ఆ డ్రమ్ము తొడిగేసుకోవాలి, పైనుంచి ఏం కనపడకుండా తొడిగేసుకో. ఇది అన్ని మతాల్లో ఏడ్చింది చూడండి, ముస్లిమ్స్లో కూడా వాళ్ళు పైనుంచి కింద వరకు. అట్లాగే మనం కూడా ఇలాంటి ఏమి ఆడపిల్లలంటే సపరేట్ వ్యవహారం. అలాగే మొగుడు కొట్టడం తప్పేమి కాదనేటటువంటి అభిప్రాయం ఇందాక చెప్పాను మీకు. అలాగే స్త్రీకి నచ్చిన వాడితో వివాహాన్ని నిరాకరించడం, వివాహంలో అల్లుడిని అల్లుడు కాళ్ళు కడగటాలు మొదటే ప్రారంభంలోనే వారిని కాస్త మనం ఈ పాపని ఇంటికి పంపించేటప్పుడే మొదలెట్టేస్తాం అన్ని అంశాల్లో. నీకు మా అమ్మాయి చాలా దాసోహంగా చక్కగా ప్రశాంతంగా నీ కాళ్ళు నొక్కుతూ కాలక్షేపం చేసేస్తుంది. తన జీవితం ఇక్కడ ఒక ఇరవై ఏళ్ళు అయిపోయింది, మిగిలిన యాభయో నలభయో మీ దగ్గర మీ పాదాలకు నమస్కరిస్తూ చక్కగా కాళ్ళు ఒత్తుతూ నిర్వహించేస్తుంది శేష జీవితాన్ని తప్ప ఇదేమి కాదని చెప్పటం. ఇలా మొత్తం మీకు ఈ అంశాలన్నీ కూడా మీకు అందజేస్తాను, ఎందుకంటే సమయం తక్కువ కాబట్టి ఈ అంశాలన్నీ మీకు అందజేస్తాను. ఈ అంశాల మీద మనం కొన్ని ఎంచుకొని పెట్టడం జరిగింది. మీరు నేను చూశారు షార్ట్ ఫిల్మ్స్, చాలా మంచి షార్ట్ ఫిల్మ్స్ వచ్చినాయి. అయితే మనకి మనం చిన్న విమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. అదేంటంటే సహజంగా షార్ట్ ఫిల్మ్ మేకర్కి, షార్ట్ ఫిల్మే కాదు సినిమా కూడా, సినిమా చేసేటటువంటి ప్రతి వ్యక్తికి, షార్ట్ ఫిల్మ్ చేసేటటువంటి ప్రతి వ్యక్తికి చాలా గొప్ప సినిమా తీసామనేటటువంటి అభిప్రాయం వాళ్ళకి వాళ్ళకి ఉండాలి, నిజంగా కూడా ఉండాలి. కానీ అలాగే మనల్ని మనం బేరీజ్ చేసుకోవాలి. షార్ట్ ఫిల్మ్ మనం ఎంతవరకు కరెక్ట్గా తీసాము, బాగా తీసామా లేదా, అసలు కథని ఆ కథనానికి ఆ కథకి తగ్గ కథనాన్ని చొప్పించుకున్నామా లేదా, ఆ ఆర్టిస్టుల పెర్ఫార్మెన్స్ ఎంత బాగా చేశారు, ఇవన్నీ ఉండవు. ఉండకుండా కూడా ఒక ఆయన నాతో పెద్ద వాదన మొన్న, మా షార్ట్ ఫిల్మ్ చాలా బాగుంది, మాది ఎందుకు సెలెక్ట్ చేయలేదు అంటాడు. అయ్యా సెలెక్ట్ చేసింది అసలు నేను కాదు, దానికి జడ్జీలు ఉన్నారు, స్క్రూటినీ జడ్జెస్గా వాళ్ళని పెట్టాము, వాళ్ళు తీశారు, మరి వాళ్ళకి మరి ఇది నచ్చిందో లేదో తెలియదు. నేనైతే ఒక సినిమా ఇప్పటికీ చూడలేదు, నిన్న చూసిన సినిమాలు తప్ప నిన్న చూడ అన్నీ చూడలేదు, మధ్యలో ఏదో బయటికి టీ ఏదో తెప్పించాలని అడిగిపోయాను, అందువల్ల నేను నిజంగా కూడా చూడలేదు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే మనం ఎంతవరకు స్టాండర్డ్గా ఉన్నాం. ఫ్యాషన్ ఉండాలి, సినిమా మీద ఫ్యాషన్ ఉండాలి, కథ మీద ఫ్యాషన్ ఉండాలి, తీసేటప్పుడు ఫ్యాషన్ ఉండాలి, ఉంటేనే పర్ఫెక్షన్ వస్తుంది. లేకపోతే ఏమవుతుందంటే ఏదో తీసేస్తారు, ఆ తీసేసిందేమో చాలా ఇబ్బందులు ఉంటాయి, వాటిని చాలా గొప్ప సినిమాలుగా వాళ్ళకు వాళ్ళు అనుకుంటుంటారు. దీన్ని మనం ఖచ్చితంగా వదిలేయాల్సినటువంటి అంశం మనలో నుంచి మనలో నుంచి ఖచ్చితంగా ఏది వదిలేయాలంటే మనం బాగా తీసామని మనకు ఉండటం కాదు, ప్రేక్షకులు బాగా తీసారా లేదని చెప్పాలి కదా. ప్రేక్షకులు చెబితేనే మన సినిమాకి జయ జయం, అంతేగాని నీకు నువ్వు చెప్పుకుంటే కాదు. మొట్టమొదటి మనం వదిలేయాల్సినటువంటి అంశం ఏంటంటే నేను చాలా బాగా తీశాను అనేది మర్చిపోవాలి. మనం తీసామంతే. ఇప్పుడు ప్రేక్షకుల ముందుకు చిరంజీవి గారి సినిమా వచ్చిందండి మొన్న, మీకు తెలుసు కదా, అస్సలు ఆడలేదు, అసలు ఒక్కరోజు కూడా ఆడలేదు.
తీపేశారు, ఆడలేదు.
మనం ఆ సినిమా మరీ ఘోరమైనటువంటి ఫెయిల్యూర్ ఆయన జీవితంలో నాకు తెలిసి మన సినిమానే అంత ఫెయిల్యూర్. అంటే దానికి ఎవరు కారణం అంటే ఏం చెప్తాం, జనానికి నచ్చలేదు అంతే, అంతే తప్ప ఎవరో తప్పు కాదు. అందరూ యాక్ట్ చేసిన వాళ్ళు, చిరంజీవి గారు లాంటి వాడు యాక్ట్ చేస్తే ఎంతో తపనతో యాక్ట్ చేస్తాడు కదా. అలాగే తీసేటటువంటి దర్శకుడు కూడా ఆయన కూడా మంచి సినిమాలు హిట్లు ఇచ్చిన ఆయన ఆయన తీశాడు. అందువల్ల ఏంటంటే తీసిన ప్రతీది కూడా గొప్పదని కాదు, ప్రజలు మెచ్చినదే గొప్పది. అలానే మళ్ళీ ప్రజలు మెచ్చని కూడా గొప్పవి ఉంటాయి. ఎలా అంటే మీరు మీ దృక్పథాన్ని ఒక అద్భుతమైనటువంటి ఒక ఆర్ట్ ఫిల్మ్గా సమాజంలో జరుగుతున్నటువంటి ఒక అన్యాయాన్ని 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 చూ అన్యాయంగానే చూపించారనుకోండి, అది ఎక్కకపోవచ్చు. సజెస్టివ్గా చెప్పగలిగితే ఎక్కుద్ది. ఉన్నది ఉన్నట్టు చెప్పేసాం అనుకోండి, ఒక్కోసారి అది అంగీకరించకపోవచ్చు, అహవడ్డు రావచ్చు, అది ఆడవాళ్ళ అంశం కావచ్చు, మగవాళ్ళ అంశం కావచ్చు. అందువల్ల ఇట్లాంటి విషయాలన్నిటి మీద కూడా మనకి మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి. ముందు ప్రజలకు నచ్చిందా లేదా అన్నదే ఇంపార్టెంట్గా చూడాలి. అట్లాగే మనం చెప్పిన అంశం జనానికి నచ్చేటటువంటిది, ప్రజల్లో ఉన్నటువంటిది, ప్రజల్లో సమాజంలో ఉన్నటువంటి అనేక సమస్యల రుగ్మతల మీద మనం సంధించాల్సినటువంటి బాణాలుగా మన షార్ట్ ఫిల్మ్స్ ఉండాలి భవిష్యత్తులో.